Hi friends, welcome to Sravanthi Shetty designs. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏ డౌట్ ఉన్నా సరే. నేను ఈరోజు శారీతో డిజైన్ చేసిన mom and daughter dress designs మీకు ఎలా ఉన్నాయో చూపిద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇది ఈ కలర్ మధ్యలో కలర్, ఇది శారీ పార్ట్. శారీతో నేను ఇలా పాపకి ఇలా డిజైన్ చేసేసి నేను ఇలా డిజైన్ చేసేసుకున్నాను. చూడండి, ఈ డిజైన్స్ ఎట్లా చేశానో చూపిస్తాను. ఇది స్కర్ట్ లాగా లెహంగా మోడల్ లాగా స్టిచ్ చేసి చూడండి, పైనకి చిన్న చిన్న ప్రిల్స్ పెట్టేశాను. ఇలా మొత్తం స్కర్ట్ లాగా చేసి దీనికి ఈ ఎల్లో కలర్ బాందిని డిజైన్ వచ్చింది కదా, దీనికి ప్లెయిన్ ఆర్గంజా క్లాత్తో నేను ఇలా బ్లౌజ్ డిజైన్ చేశాను. చూడండి, 3 లేయర్స్ పెట్టాను. ఇట్లా 3 లేయర్స్ కింద మనం పీకో చేసుకొని ఇలా 3 లేయర్స్ని పెట్టుకుంటే కొంచెం లుక్ బాగుంటుంది అనేసి లోపల చిన్న హ్యాండ్ ఇచ్చాను. ఫస్ట్ చిన్న హ్యాండ్ ఇచ్చి మళ్ళీ నేను ఈ మోడల్ స్టిచ్ చేశాను. ఇక్కడ ప్రిన్స్ కట్ పెట్టేశాను. ఇది బ్లౌజ్ చూడండి. లేయర్స్ అనేటివి ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ వస్తేనే మనకు ఈ బ్లౌజ్ అనేది లుక్ చాలా బాగా కనబడుతుంది. చూడండి ఎంత బాగుందో. ఈ బ్లౌజ్ని ఇలా పేరప్ చేశానండి, అలా డిజైన్ బాగుంటుందని. పైన 3 లేయర్స్ ఇచ్చాను కదా, కింద కూడా ఇలా 2 లేయర్స్ ఇచ్చాను. ఇలా 2 లేయర్స్ మొత్తం మనం అంబ్రెల్లా కటింగ్ ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసి ఇలా ఇచ్చాను. కిందికి మొత్తం పీకోనే ఇలా జిగ్ జాగ్ చేసేసాను. చూడండి ఎలా ఎంత బాగుందో. ఇది మొత్తం గేరా కిందకి. లోపల మనము గ్రీన్ లైనింగ్ వేసాం కదా, ఆ గ్రీన్ లైనింగ్ వేసినప్పుడు మొత్తం కింద వరకు గ్రీన్ లైనింగ్ వేసామనుకోండి, ఇగో చూడండి ఈ ఎల్లో కలర్ గ్రీన్ పైన వస్తే కలర్ తేడా కనిపిస్తుంది కదా. అదే మనము దీనికి కొంచెం ఎల్లో పార్ట్ జాయింట్ చేసామనుకో, ఈ ఎల్లోకి ఎల్లో మ్యాచ్ అయిపోతుంది. ఇలా మ్యాచ్ అయినప్పుడు మనకు కలర్ అనేది తిక్కుగా కనబడుతుంది. చూడండి ప్రిల్స్ ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది కదా. అందుకనే సపరేట్గా ఎక్స్ట్రా నేను ఎల్లో క్లాత్ని యాడ్ చేసేసుకున్నాను. ఇది స్కర్ట్, ఇది టాప్. అర్థమైంది కదా మీకు. మీకు ఐడియా కోసమనే నేను ఈ వీడియో చేస్తున్నాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి, వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీనికి చిన్నగా ఇదే కలర్తో డోరీ ఇచ్చేసి దీనికి ఇలా హ్యాంగింగ్స్ కూడా చూడండి. 3 లేయర్స్ మనము బ్లౌజ్కి యూజ్ చేస్తాము, కింద యూజ్ చేస్తాం కదా. అలా అనేసి స్టెప్ బై స్టెప్ 3 లేయర్స్ని దీన్ని ఇలా చేసేసి మళ్ళీ దీనికి పైన ఇలా చిన్న ఫ్లవర్ ఇచ్చి దీన్ని జాయింట్ చేశాను. చూడండి, మీకు అర్థమవుతుంది కదా, ఓకేనా. చూడండి, ఇక 2 హ్యాంగింగ్స్ ఇలానే చేశాను, లుక్ బాగుంటుంది అనేసి. ఫైనల్గా మా డాటర్ది అయితే ఇలా వచ్చేసింది డిజైన్. ఇది మాదే. చూడండి బాగుంది కదా, మీరు కూడా ట్రై చేయండి, ఇది చాలా బాగుంది. ఒక శారీ తీసుకొని మనం ఇలా స్టిచ్ చేసుకున్నాం అనుకో, మనకు ఇద్దరం వేసుకున్నప్పుడు బాగుంటుంది, ప్లస్ లుక్ కూడా బాగుంటుంది. ఇది చూడండి, ఈ డ్రెస్ అంబ్రెల్లా కట్ చేశానండి. ఈ డ్రెస్ని అంబ్రెల్లా కటింగ్ చూడండి, దీని గేరా ఎంత వచ్చేసిందో చూడండి, మీకు ఫుల్గా చూపిస్తాను.
ఈ డ్రెస్ మొత్తం గేరా ఇంత వచ్చేసిందండి, చూసారా? చూడండి ఎంత పెద్దగా వచ్చేసింది. ఈ డ్రెస్ అంబ్రెల్లా కట్ చేసి కుట్టినప్పుడు మనము ఈ కింద పీకో చేస్తాం కదా, దీంట్లో వైర్ పెట్టి చేయాలండి. చూడండి ఇలా కరువు కరువు ఎలా తిరిగిందో, ఇది మొత్తం టోటల్గా వైర్ పెట్టే చేసేసాను. ఇలా కరువు కరువుగా డిజైన్ డిజైన్గా కనబడితే మనకు లుక్ బాగా వస్తుంది ఈ డ్రెస్కి. ఇంత గేర వచ్చేసింది చూడండి. ఇది అంబ్రెల్లా కటింగ్ ఇచ్చేసాను. ఇక్కడ బాందిని ఎల్లో కలర్ ఉంది కదా, ఈ ఎల్లో కలర్ క్లాత్ తీసుకొని నేను ఇలా పైపింగ్ ఇచ్చేసుకున్నాను. ముందుకి బోట్ నెక్ మోడల్ పెట్టేసి రౌండ్ నెక్ ఇచ్చేసి ఇలా చేసేసాను చూడండి. హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాను. హ్యాండ్స్కి కూడా చివరికి నేను మళ్ళీ ఇలా పైపింగ్ ఇచ్చేసుకున్నాను చూడండి. ఎల్బో హ్యాండ్స్, మళ్ళీ చివరికి పైపింగ్. బ్యాక్ నెక్ చూపిస్తాను చూడండి. బ్యాక్ నెక్ ఇలా ఇచ్చాను. బ్యాక్ నెక్ ఇలా ఇచ్చేసి వీటికి చిన్న డోరీస్ ఇచ్చేసాను. ఫైనల్గా అయితే ఈ డ్రెస్ లుక్ ఇలా ఉంటుంది చూడండి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు టూ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎక్కువ శారీస్తోనే డిజైన్ చేసిన డిజైన్స్ అన్నీ నా ఐడియాస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. ఫైనల్గా లుక్ వచ్చేసి టూ డ్రెస్సెస్ది ఇలా వచ్చేసింది చూడండి. ఈ డ్రెస్కి నేను ఇలా లెగ్గిన్ ప్లస్ చున్నీ ఇలా పేరప్ చేసుకున్నాను. బాగుందా చూడండి. టూ డ్రెస్సెస్ని ఇలా చేసేసుకున్నాను. ఒక శారీతో ఇలా డ్రెస్ డిజైన్ చేయడం వల్ల మనకైతే చాలా యూజ్ అవుతుందండి. మనకు నచ్చిన విధంగా స్టిచ్ చేసుకోవచ్చు, మన ఐడియాస్తో మనమే ఓన్గా క్రియేట్ చేసుకోవచ్చు. కానీ లుక్ బాగుంటుంది. ఇద్దరం ఒకసారి వేసుకున్నప్పుడు ఎంత బాగా అనిపిస్తుందో, ఆ హ్యాపీయే వేరే ఉంటుంది కదా అండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా designs, variety variety designs upload చేస్తాను. Thank you friends.